మరణము అంటే అర్థం ఏంటంటే it's separation, శరీరము నుండి ఆత్మ వేరగుట. ఇది చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు ఒక మనిషికి మాత్రమే ఆత్మను పెట్టాడు ప్రియులారా. పశువులకు కానీ, జలాచరాలకు కానీ, పక్షులకు కానీ, ఏదైనా కానీ వాటికి ఆత్మ లేదు. మనిషి మరణము అన్నది it's a separation. కానీ తర్వాతే శ్రేష్టమైన జీవితాన్ని దేవుడు మనకిచ్చాడు. చూడవలసిన పని లేదు. కానీ మరణము బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిగా ఆది కాండము 3వ అధ్యాయం 19లోనే దేవుడు ప్రారంభించాడు. ఆదామా, నువ్వు మంటితో చేయబడ్డావు గనుక తిరిగి మన్నే అయిపోతావు అని అన్నాడు ప్రియులారా. 89వ కీర్తన 48వ వచనంలో మరణమును చూడక బ్రతుకు నరుడు ఎవడు, తన్ను తాను తప్పించుకొనువాడు ఎవడు. 90వ కీర్తన 3వ వచనంలో నరులారా తిరిగి రండని నీవు పిలుచుచున్నావు, మనుష్యులను మంటికి మార్చుచున్నావు. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనంలో మన్నైనది వెనకటి వలనే మంటికి చేరును, ఆత్మ అది దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనంలో ఇంకను బ్రతుకుచున్న వారి కంటే ఇంతకు ముందు కాలము చేసిన వారే ధన్యులను కొంటిని. పేతురు రాసిన మొదటి పత్రిక 1 ఆఖరి 24 వచనంలో సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు అని అంటాడు భక్తుడు. యాకోబు రాసిన పత్రిక 4:14లో మనుష్యుడు ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వాడు. కీర్తనల గ్రంథము 49లో భక్తుడు చెప్పే మాట ఏంటంటే మనుష్యుడు ఘనత వహించిన వాడైన భూమి మీద నిలవ జాలడు. రాజుల మొదటి గ్రంథము 2వ అధ్యాయంలో దావీదుని చెప్పే మాట, లోకులందరూ పోవలసిన మార్గముననే నేను కూడా పోతున్నాను. ప్రకటన గ్రంథము 14వ అధ్యాయంలో ఇప్పటి నుండి ప్రభునందు మృతి పొందు మృతులు ధన్యులు. 116వ కీర్తనలో బైబిల్ చెప్పే మాట, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలది. ఇలా మరణం గురించి చెప్పుకుంటూ వెళితే ఎన్నో మాటలు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా దేవుడు మనకి పొందుపరిచాడు ప్రియులారా. అయితే శ్రేష్టమైన ఒక వచనాన్ని దేవుడు మనకి ఇక్కడ దేవుని సేవకుల ద్వారా ఇచ్చారు. అదేంటి అంటే ఆ వచనంలోంచి కొన్ని విషయాలు మీతో నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. Let us open up Bibles to read the scripture. మనతో పాటు పరిశుద్ధ గ్రంథాలు తెచ్చుకున్న వారు పరిశుద్ధ గ్రంథాలు తెరిచి మనందరికీ వెల్ నోటెడ్ స్క్రిప్చర్, సుపరిచితమైన మాట, దేవుని దాసులు పాంప్లెట్లో ప్రింట్ చేసుకున్న మాట, సామెతల గ్రంథము 10వ అధ్యాయము 7వ వచనంలో మనందరికీ పరిచయమైన మాట మరొకసారి చదువుకోవడానికి ఇష్టపడదాం. సామెతల గ్రంథము 10వ అధ్యాయం 7వ వచనంలో నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరమగును. వాక్యముంటున్న మన జీవితాలలో ఈ మాట మనందరం ఎన్నో పర్యాయాలు మనం విన్నాం, ఎన్నో పర్యాయాలు మన ఇతరులకి ప్రకటన చేస్తుంటాం ప్రియులరా. సామెతల గ్రంథము చాలా శ్రేష్టమైన గ్రంథం. బైబిల్ పండితులు చెప్పే మాట ఏంటంటే సామెతల గ్రంథానికి క్రమశిక్షణ గ్రంథము అని కూడా పేరు ఉంది అని బైబిల్ పండితులు అంచనా వేశారు ప్రియులరా. ఈ యొక్క క్రమశిక్షణ గ్రంథము అనబడే సామెతల గ్రంథములో ఒక్క మాట 14 సార్లు దేవుడు వ్రాయించి ఉంచాడు. ఆ ఒక్క మాట ఏంటో తెలుసా? యెహోవా యందలి భయము, యెహోవా యందలి భయము, the fear of Jehovah, యెహోవా యందలి భయము అనే మాట 14 సార్లు సామెతల గ్రంథము లేదా క్రమశిక్షణ గ్రంథములో దేవుడు వ్రాయించాడు ప్రియులరా. ఈనాడు ఇంత అమూల్యమైన నీతిమంతులైన సాక్షి శేషులు కర్ర విక్టర్ పాల్ గారిని ఈ రీతిగా కుటుంబము, సంఘము, కుటుంబ సభ్యులందరూ కూడా ఈ రీతి జ్ఞాపకం చేసుకోవడానికి వారిలో ఉన్న శ్రేష్టమైన ప్రప్రథమమైన లక్షణము నేను చెప్పాలనుకుంటున్నది ఏంటంటే యెహోవా యందలి భయమే వారిని ఉన్నతమైన సేవా జీవితంలోనికి, the fear of God, యెహోవా యందలి భయమే వారు శారీరకంగా మన మధ్య నుండి దూరమైన వారి శేషము ఈ రీతిగా మనకి సాక్షార్థంగా నిలబడి ఈ రాత్రి కూడా దేవుడు వారి ద్వారా మనతో మాట్లాడుతున్న సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇలాంటి అమూల్యమైన క్రమశిక్షణ గ్రంథమైన సామెతల గ్రంథాల నుంచి మనం చదువుకున్న వెల్ నోటెడ్ స్క్రిప్చర్ ప్రియులరా, నీతిమంతుని జ్ఞాపకము చేసుకునుట ఆశీర్వాదకరం. ఈ రాత్రికాల సమయంలో మనకున్న ఈ 15-20 నిమిషాలలో ప్రియులరా, జ్ఞాపకము అనే మాట బైబిల్ గ్రంథంలో ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి. అయితే ఈ రాత్రి ఒక 5 విషయాలు క్లుప్తంగా మీ ముందు నేను ఉంచాలని నేను ఆశపడుతున్నాను. నీతిమంతులైన యెహోవా యందు భయము కలిగి వారికి ఇవ్వబడిన పోరాటమును మంచిగా పోరాడి ఒక మాదిరి మనకి చూపించి వెళ్ళిన గౌరవనీయులు సాక్షి శేషులైన విక్టర్ పాల్ గారిని జ్ఞాపకం చేసుకోవడానికి వచ్చిన మనము పరిశుద్ధ గ్రంథాల నుంచి ఒక 5 విషయాలు జ్ఞాపకం చేసుకుని వెళ్ళడానికి మనం ఇష్టపడదాం ప్రియులరా. నెంబర్ 1, మొదటి జ్ఞాపకార్థమైనది ఏంటి అని అంటే నిర్గమకాండము 18వ అధ్యాయములోనికి ఒకసారి మనం రాగలిగితే, the book of Exodus chapter 12 verse 14, నిర్గమకాండము 12వ అధ్యాయము 14వ వచనములో మొదటి జ్ఞాపకార్థమైనది దేవుడు అక్కడ మన కొరకు రాయించాడు. 12వ అధ్యాయము 14వ వచనంలో, కాబట్టి ఈ దినము మీకు జ్ఞాపకార్థమైన దగును. వింటున్నారండి? కాబట్టి ఈ దినము మీకు జ్ఞాపకార్థమైన దగును. ఐదు విషయాల్లో నెంబర్ 1, మొదటిది ఏంటంటే మెమోరియల్ డే, జ్ఞాపకార్థమైన దినము. ఇది దేవుడైన యెహోవా ద్వారా ఇశ్రాయేలీయులకి ఇవ్వబడిన దినం ప్రియులరా. ఏ దినము అనంటే మొదటి నెల 14వ దినము ఇశ్రాయేలీయులకి జ్ఞాపకార్థమైన దినము. దీని చరిత్రలోనికి నేను వెళ్ళను, కానీ ఆనాడు ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వారిని బయటికి వెలుపలకి పంపించేటప్పుడు మొదటి నెల 14వ దినమున ఒక గొర్రె పిల్లను తీసుకొని దాని యొక్క కంఠాన్ని కోయగా స్రవిస్తున్న రక్తాన్ని వారు నివసిస్తున్న గృహాల ద్వార బంధకాల మీద వ్రాసినప్పుడు ఆ రాత్రి సంహార దూత దాటిపోగా వారు దానిని పస్కాగా అదే ఈ రాత్రి వరకు కూడా ఇజ్రాయెల్ దేశంలో కొనసాగించబడుతుంది ప్రియులరా. ఈ దినము వారికి జ్ఞాపకార్థమైంది. ఇప్పటికి కూడా ఈ ఫెస్టివల్ పస్కా అనే ఆ ఫెస్టివల్ని ఇజ్రాయెల్ కంట్రీలో ఈ రోజున ఎంత ఘనంగా చేసుకుంటారు అంటే మొదటి నెల 14వ దినము ఇశ్రాయేలీయులకు జ్ఞాపకార్థమైన దినం ప్రియులరా. ఈ జూన్ 6వ దినము ఈ కుటుంబానికి జ్ఞాపకార్థమైన దినం. నా గృహంలో కూడా మా తండ్రి గారు కాలం చేసిన దినము నాకు జ్ఞాపకార్థమైన దినము. అయితే దీన్ని కొత్త నిబంధనలో కూడా నేను మీకు పోల్చి చెప్పడానికి ఇష్టపడతాను. 5 పాత నిబంధనలను చూపిస్తూ వాటిని కొత్త నిబంధనలో కూడా పోలుస్తూ కొన్ని వివరాలు మీ ముందు ఉంచుతాను ప్రియులరా. నెంబర్ 1, జ్ఞాపకార్థమైన దినము ఇశ్రాయేలీలకి మొదటి నెల 14వ దినమైతే, కొత్త నిబంధనలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 24వ వచనంలో, కొరింథీ మొదటి పత్రిక 11:24లో యేసు ప్రభు వారిని బట్టి రాయబడిన మాట, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై. వింటున్నారా అండి? యేసు ప్రభు వారిని జ్ఞాపకం చేసుకున్న దినము ఏ దినము అనంటే, ఆయన మనందరి పాప శాప దోషముల అతిక్రమముల నిమిత్తము సిలువలో ప్రాణం పెట్టిన దినము భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి జ్ఞాపకం చేసుకోవాల్సిన దినము ప్రియులరా. అందుకే నీతిమంతుని జ్ఞాపకము చేసుకునుట ఆశీర్వాదకరమగును. ఈ రాత్రి కాల సమయంలో విక్టర్ పాల్ గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం మనము. నీ జీవితంలో ఎన్నో దినాలు జ్ఞాపకం చేసుకుంటున్నావు, కానీ అదిగో ఇశ్రాయేలీలు మొదటి దినాన వాళ్ళకి జ్ఞాపకార్థమైన దినమైంది, కానీ యేసు ప్రభు వారు నీ కొరకు మరణించిన దినాన్ని ఏ రోజైనా జ్ఞాపకం తెచ్చుకున్నావా? ఈ రోజు మన అతిక్రమములను బట్టి ఆయన ఈ రోజు కూడా తన ఫ్రెషెస్ బ్లడ్, ప్రశస్తమైన రక్తాన్ని కారుస్తున్నాడన్న సత్యాన్ని, ఆయన మరొక కొరకు ప్రాణం పెట్టిన దినాన్ని మన జీవితంలో ఏనాడైనా జ్ఞాపకానికి వస్తుందా? విక్టర్ పాల్ గారిని జ్ఞాపకం చేసుకోవడానికి వచ్చిన మనము ప్రశస్తుడైన యేసు రక్తమును కార్చిన దినము దిన దినము మనకి జ్ఞాపకములో ఉండునుగాక. నెంబర్ 2, రెండవ జ్ఞాపకార్థమైంది ఏంటి? ఇశ్రాయేలీల జీవితంలో యెహోషువ గ్రంథము 4వ అధ్యాయము 7వ వచనాన్ని జాగ్రత్తగా చదువుదాం. The book of Joshua chapter 4 verse 7. యెహోషువ గ్రంథము 4వ అధ్యాయము 7వ వచనం. అది యొర్దానును దాటుచుండగా యొర్దాను నీళ్లు ఆపబడెను గనుక ఈ రాళ్ళు చిరకాలము వరకు ఇశ్రాయేలీలకు, వినండి, జ్ఞాపకార్థముగా ఉండునని వారితో చెప్పవలెను. రెండవదిగా జ్ఞాపకార్థమైన రాళ్ళు వింటున్నారండి. ఒకటి జ్ఞాపకార్థమైన దినము ఇశ్రాయేలీలకు మొదటి నెల 14వ దినం. కొత్త నిబంధనలో నీవు నేను జ్ఞాపకం చేసుకోవాల్సింది యేసు ప్రభు వారు మన కొరకు ప్రాణం పెట్టిన దినం. ఇక రెండవదిగా జ్ఞాపకార్థమైన రాళ్ళు ఈ రోజు కూడా ఐగుప్తు దేశం నుండి బస్సులో ఇజ్రాయెల్ దేశం వెళ్తూ ఉంటే లెఫ్ట్ సైడ్న ఈ 12 రాళ్ళు కూడా కనపడతాయి ప్రియులరా. ఇజ్రాయెల్ దేశం వెళ్ళిన నేను వాటిని చూడటానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చారు. ఇజ్రాయెల్ దేశం వెళ్ళొచ్చిన మీలో కూర్చున్న వారిలో ఆ రాళ్ళు చూసిన వాళ్ళు ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను ప్రియులరా. ఈ రోజు కూడా ఆ 12 రాళ్ళు ఇశ్రాయేలీలకి జ్ఞాపకార్థమైన రాళ్ళట. ఎందుకు అనంటే ప్రయాణంలో వాళ్ళు ఐగుప్తు నుండి పాలు తేనెలు ప్రవహించే దేశానికి బయలుదేరుతున్నప్పుడు యొర్దాను అడ్డుగా రాగా వారితో మందస్సు ఉంది. ఆ మందస్సు ఉన్నప్పుడు ఆ మందస్సు తడవకుండా ఎలాగా, what we do, మనం ఏం చెయ్యాలి అని అంటే అప్పుడు వారితో చెప్పిన మాట, ఇశ్రాయేలు గోత్రాలు 12 గనుక 12గురు ముందలకు రండర్రా అనంటే 12గురు ముందలకు వస్తే మేమేం చేయాలంటే 12గురు వెళ్ళి 12 రాళ్ళు పట్టుకొని రండి అనంటే ఆ 12 రాళ్ళు యొర్దాను నీళ్ళకు అడ్డు పెట్టగా మందసం తడవనివ్వకుండా తీసుకుని వెళ్ళిపోయారట. అంటిల్ టుడే ఈ రోజు కూడా ఇశ్రాయేలీలకి ఈ రాళ్ళు జ్ఞాపకార్థమైన రాళ్ళు. సాక్షి శేషులు విక్టర్ పాల్ గారిని జ్ఞాపకం చేసుకుని జ్ఞాపకార్థ కూడికలోకి వచ్చిన ప్రియ సోదరి సోదరుల, ఇశ్రాయేలీలకి జ్ఞాపకార్థమైన రాళ్ళు ఉన్నాయి. అయితే కొత్త నిబంధనలో ఈ 12 రాళ్ళు ఎలాగ మనము జ్ఞాపకం చేసుకోవాలంటే చూడవలసిన పని లేదు. ప్రకటన గ్రంథంలో పరలోక పట్టణపు పునాదులు 12, జాగ్రత్తగా ఆలోచించేయాలి. పరలోకపు గుమ్మాలు 12, పరలోకపులో ముత్యములు 12, పరలోకములో దేవదూతల యొక్క ఆ యొక్క గుమ్మముల పైన ఆ ఇశ్రాయేలు గోత్రములు 12 12 12 12. ప్రకటన గ్రంథంలో ఎటు చూసిన చచ్చౌకమైన పట్టణంగా పరలోకంలో దేవుడు సిద్ధపరుస్తున్న పట్టణంలో అయ్యగారిని మనం చూడాలి అని అంటే, అమ్మా అయ్యా ఈ రాత్రి నువ్వు జ్ఞాపకం చేసుకో. ఆ 12 రాళ్లతో, ఆ 12 పునాదులతో, ఆ 12 గుమ్మములతో కట్టబడుతున్న పరలోకపు పట్టణపు 12 సంఖ్యని ఈ రాత్రిని జ్ఞాపకంలో ఉంటే ఆ పట్టణమునకు ఎప్పుడు వెళ్ళాలా అన్న ఆశ మనలోకి ఖచ్చితంగా కలుగునుగాక. నెంబర్ 3, మూడవ జ్ఞాపకార్థమైందేంటో సంఖ్యాకాండము 5వ అధ్యాయములోనికి ఒకసారి వద్దాం ప్రియులరా. మూడవదిగా ఇశ్రాయేలీయులకి జ్ఞాపకార్థమైందేంటి, అది కొత్త నిబంధనలో ఎలాగా దాన్ని పోల్చొచ్చు? The book of Numbers chapter 5 verse 15, సంఖ్యాకాండము 5వ అధ్యాయము 15వ వచనంలో బైబిల్ ఇలా మాట్లాడుతూ ఉంది. సంఖ్యాకాండము 5:15 చదువుతున్నాను. ఆ పురుషుడు యాజకుని యొద్దకు తన భార్యను తీసుకొని వచ్చి ఆమె విషయమై తూమెడు యవల పిండిలో 10వ వంతును తేవలెను. వాడు దాని మీద తైలము పోయకూడదు, దాని మీద సాంబ్రాణి వేయకూడదు. ఏలయనగా, వినండి అందరూ, అది రోష విషయమైన నైవేద్యము, అనగా దోషమును జ్ఞాపకము చేయుటకై జ్ఞాపకార్థమైన నైవేద్యము. థర్డ్లీ, మూడవదిగా జ్ఞాపకార్థమైన నైవేద్యము. ప్రియులరా, ఇశ్రాయేలు ఐగుప్తు నుండి పాలు తేనెలు ప్రవహించే దేశానికి ప్రయాణం కట్టేటప్పుడు అక్కడక్కడ ఆగవలసిన దినాల్లో గుడారాలు వేసుకొని నివసిస్తూ ఉండగా వాళ్ళకి దేవుడిచ్చిన లా, ధర్మశాస్త్రం తాల్మూకును బట్టి వావి వరసలు దేవుడు ఏర్పాటు చేసి ఇక్కడ ఇచ్చిన సందర్భం ఏంటంటే, ఒక ఇశ్రాయేలు పురుషుని భార్య ఏదన్నా దారి తప్పితే అది ఆ పురుషుడు చూసినా లేకపోతే విన్నా అతనికి అనుమానం వస్తే అతడు చేయవలసిన పని తూమెడు యవల పిండి వేసి దాంట్లో తైలం పోయకుండా ఆమె నడిపించుకుంటా ప్రత్యక్ష గుడారంలోకి తీసుకుని వెళ్ళాలి. అక్కడ యాజకుడు చూస్తూ ఆహా అర్థమైపోయింది అతని శ్రీమతి తప్పు చేసిందని. ఆ యాజకుడు లోపలికి వచ్చిన తర్వాత ఈలోపు ఇది చూస్తున్న యాజకుడు చేసే పని ఏంటో తెలుసా? ఒక కుండ తీసుకుంటాడు, ఆ కుండలో నీళ్లు పోసి ఆ నీళ్లల్లో ఆ ప్రత్యక్ష గుడారంలో ఉన్న కింద దుమ్ము ధూళి తీసి ఆ వాటర్లో పోసి ఆ స్త్రీతో అంటాడట, ఒకవేళ నువ్వు తప్పు చేయకపోతే ఈ నీళ్ల నుంచి విముక్తి అవుతావు, ఒకవేళ తప్పు నిజంగా చేస్తే ఈ నీళ్లు తాగి శాపగ్రస్తురాలు అవుతావు. అలాగా ఆ యొక్క తూమెడు యవల పిండిలో 10వ వంతు వేసుకొని తీసుకొని వస్తున్నది ఇశ్రాయేలీలకు జ్ఞాపకార్థమైన నైవేద్యం అయిపోయింది. ప్రియులరా, ఈ రాత్రి సాక్షి శేషులైన విక్టర్ పాల్ గారిని జ్ఞాపకం చేసుకుంటూ ఏర్పాటు చేయబడిన ఈ జ్ఞాపకార్థ కూడికలో ఇశ్రాయేలీకి జ్ఞాపకార్థమైన నైవేద్యము తూమెడు యవల పిండి అయితే, ఈ రాత్రి మనము క్రొత్త నిబంధనలో దీన్ని ఎలాగా మనము జ్ఞాపకం చేసుకోవాలంటే, వాస్తవానికి మనందరి జీవితాల్లో కూడా ఇలాంటి అక్రమమైన సాతానికి దగ్గరగా ఉన్న బ్రతుకుల్లో పాపము దోషమును బట్టి ఈ నిషిద్ధమైన దుమ్ము ధూళి అయిన ఆ నీళ్లు మనం తాగవలసిందే. కానీ వినండి ప్రియులరా, కొత్త నిబంధనలు యేసు ప్రభువారు ఆకాశానికి భూమికి మధ్యకి వ్రేలాడుతూ మండు టెండలో ఆయన నోటిలో తాగిందేంటో తెలుసా? చేదు చెరక ఆయన నోటికి అందించారట ప్రియులరా. నా దోషము, నీ దోషము, మనందరి దోషములను బట్టి ఆయన చేదు చెరక మనము తాగవలసింది. మన దోషములు, మన పాపములను బట్టి మనం కలిగి ఉన్న దానిని ఆయన సిలువలో తని కలిగి ఉన్నాడు. ఈ రాత్రి విక్టర్ పాల్ గారి యొక్క పరిచర్యలు ఇందాక గౌరవనీయులు ఆచార్యులు వారు చెప్పినట్టుగా తొలి ప్రార్థనే 15 నిమిషాలు చేయగలిగారు అంటే వారిలో ఉన్న స్పిరిచువల్ ఫైర్, ఆధ్యాత్మికమైన మంట ఎంతదో మనం జ్ఞాపకం చేసుకోగలం ప్రియులారా. నెంబర్ 4, నాలుగో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేయనా అండి. నాలుగవ జ్ఞాపకార్థమైనది ఏంటి అనంటే కొత్త నిబంధనల నుంచే ఒక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయములోనికి ఒకసారి మనం రాగ Acts chapter 10 verse 4, అపోస్తుల కార్యములు 10వ అధ్యాయముని ఒకసారి మనం తెరవగలిగితే 4వ వచనాన్ని జాగ్రత్తగా చదువుకోవడానికి ఇష్టపడదాం. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 4వ వచనములో అతడు దూత వైపు తేరి చూచి భయపడి ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి ఎలా చేరిని అంటండి, జ్ఞాపకార్థముగా చేరినవి. నెంబర్ 4, నాలుగవదిగా జ్ఞాపకార్థమైన ప్రార్థనలు ధర్మకార్యాలు, ఈ రెండు ఒకటే ప్రియులరా. జ్ఞాపకార్థమైన ప్రార్థనలు ధర్మకార్యాలు. ఇందాక గౌరవనీయులు నీలకంఠం గారు చెప్పినట్టుగా ఏనాడుంటే ప్రార్థన ఉంది అనేక జీవితాలలో, కానీ ధర్మకార్యాలు సోషల్ వర్క్ లేదు ప్రియులరా. దేవుని వాక్యం ఇక్కడ ఇదే చెప్తా ఉంది. మధ్యాహ్నపు 3 గంటల వేళ ఇటలీ పటాలం అనబడిన పటాలంలో కొర్నేలి గారు ప్రార్థన చేస్తూ ఉంటే దేవుని దూత ఏంజెల్ వచ్చి అతని దిల మాట్లాడుతున్నారట. ఏమయ్యా, నువ్వు చేసిన ఒకటి కాదు, నీ జీవితంలో రెండు ఉన్నాయి. ప్రార్థన ఉంది, సోషల్ సర్వీస్ ఉంది, ధర్మకార్యాలు ఉన్నాయి. ఈ రెండు కూడా దేవుని సన్నిధికి ఎలా చేరినాయో తెలుసా? అదిగో కీర్తిశేషులైన విక్టర్ పాల్ గారు చేరినట్టుగా దేవుని సన్నిధిగా నీవు చేస్తున్న ప్రార్థనలు ప్లస్ ధర్మకార్యములు జ్ఞాపకార్థముగా దేవుని సన్నిధికి చేరాయట. What great testimony the life of Cornelius. ఎంత గొప్ప సాక్ష్యము ప్రియులరా. ఈ దినాన గౌరవనీయులైన వారిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము అంటే వారి జీవితంలో కూడా ప్రార్థన ఎంత ఉందో, ఈ దినాన వారి పెద్ద కుమారులు ఒక సోషల్ వర్క్లో, చిన్న కుమారులు దేవుని పరిచయలో, దేవుడు వారికి గిఫ్ట్ అవి ఇచ్చారు ప్రియులరా. సమస్తమును ఇచ్చువాడు ఆయనే, ఒకరిని హెచ్చించువాడు ఆయనే, ఒకరిని తగ్గించువాడు ఆయనే. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన తలాంతులు కృపావరాలతో దేవుడు నడిపిస్తున్నట్టుగా ఈ కుటుంబంలో ఆనాడు కొర్నేలిలో ఉన్న రెండు ప్రార్థనలు ధర్మ కార్యములు జ్ఞాపకార్థంగా చేరినవట. ప్రభువైన యేసుక్రీస్తు వారి జీవితంలో దీన్ని ఎలా పోల్చొచ్చో తెలుసా అండి? మనందరికీ వెల్ నోటెడే, పరిచయం అయిందే. యేసు ప్రభు వారు ఈ కొర్నేలి అయితే పగల 3 గంటలకు ప్రార్థన చేసాడేమో కానీ యేసు ప్రభు వారి జీవితంలో రాత్రంతా గెత్సెమనే తోటలో చెమట రక్తమయ్యేటట్టుగా స్ట్రైన్ అయిపోయి ప్రార్థన చేసిన జీవితం ప్రియులరా. ఈ రాత్రి పాత నిబంధన భక్తులే కాదు, పాత తరము భక్తులకు జ్ఞాపకార్థమైనవి కాదు, ప్రత్యేకించి యేసు జీవితంలో జ్ఞాపకార్థమైన మరణించిన దినం. యేసు జీవితంలో ఆయన మన కొరకు స్థలము సిద్ధపరచడానికి వెళ్ళి 12 పునాదులతో కడుతూ ఉన్న పట్టణమును, అంతేకాదు యేసుక్రీస్తు ప్రభువారు మనం తాగవలసిన చేదు చిరకను తాగిన జీవితాన్ని, అంతేకాదు యేసు ప్రభువారు మనందరి కొరకు మాదిరిగా చెమట రక్తంగా మారేటట్టుగా చేసిన ప్రార్థనా జీవితము అదిగో ఖచ్చితంగా నేను చెప్పి తీరగలను ప్రియులరా. సాక్షి శేషులైన విక్టర్ పాల్ గారి జీవితంలో ఉన్నాయి కనుకనే అలాంటి నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట మనకి ఆశీర్వాదకరముగును. చేతులు రెండు పైకెత్తి బిగ్గరగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఐదవది ఆఖరిది చెప్పే ముందుగా ఒక సాక్ష్యాన్ని చెప్పి ముగించున్నా అండి. ఒక తండ్రి ఉన్నాడు. విక్టర్ పాల్ గారికి ముగ్గురు సంతానం ఉన్నట్టుగా ఆ వ్యక్తి కూడా ముగ్గురు కుమారులు ఉన్నారు ప్రియులరా. భార్య శ్రీమతి సగ జీవితంలో కాలం చేసేస్తే పిల్లలు ముగ్గురు చిన్న చిన్న పిల్లలుగా ఉన్నారు. ఆయన రీమ్యారేజ్ చేసుకోవడానికి ఇష్టపడలా. ఆ ముగ్గురు పిల్లల్ని ఎంతగా భక్తి జీవితంలో పెంచుతూ ఆయనే పొద్దుట పూట స్నానాలు చేయించి, ఆయనే వంట చేసి, ఆయనే వాళ్ళకి భోజనం పెట్టి, ఆయనే ఆ బ్యాగులన్నీ తగిలించుకొని, ఆయనే ఆ పిల్లల్ని ఎత్తుకొని బస్సు దగ్గరికి తీసుకెళ్లి కాన్వెంట్కి పంపించేసిన తర్వాత దేవుడు ఆయనకి ఇచ్చిన 2 ఎకరాల పొలానికి పిల్లలు తినగా మిగిలినవి ఆయన తినేసి ఆ పాత్రలన్నీ కడిగేసి పొలం వెళ్ళిపోయి మధ్యాహ్నం దాకా పనిచేసి 4 అవ్వంగానే మళ్ళీ బస్సు ఎక్కడికి వస్తుందో అక్కడికి వెళ్ళి పిల్లల్ని ముగ్గురిని భుజాల మీద కాళ్ళ మీద ఎక్కించుకొని ఇంటికి తీసుకొచ్చి ఒక గంట సేపు చక్కగా ఆడుకొని వాళ్ళ చేత హోంవర్క్ చేయించేసి మళ్ళా భోజనం వండి వాళ్ళకి పెట్టి ప్రార్థన చేయించి 7:30 8 గంటల గల పిల్లల్ని పడుకోబెట్టి మరలా పిల్లలు తినంగా మిగిలినవి తిని పాత్రలన్నీ శుభ్రం చేసుకొని రాత్రి 11 గంటలకు ఆయన చేసే పనేంటో తెలుసా? తన భార్య బ్రతికుండంగా ఇద్దరు కలిసి కాలం గడిపిన ఆ ఇంటిలో ఒక స్పెషల్ రూమ్ ఉండేదట. ఆ రూములోకి 11 గంటలకు వెళ్ళేవాడట. ఎందుకో తెలుసా అండి? ఆ రూములో there is no AC, ఆ రూములో there is no double cot, ఆ రూములో ఏ వస్తువులు లేవు. కానీ రెండే రెండు వస్తువులు ఉన్నాయట. ఒక చాప ఉంటదట, ఒక కుర్చీ ఉంటదట. 11 గంటలకి ఆ రూములోకి వెళ్ళిన ఆ తండ్రి మోకాళ్ళు ఉంచుతాడు ఆ చాప మీద, ఆ కుర్చీలో చేతులు పెట్టి తలబెట్టి కన్నీరు కార్చి ఉదయం 3:30 వరకు పిల్లల కోసం ప్రార్థన చేసేవాడట. ఇది ఆయన జీవితంలో నిరంతరం ప్రియులరా. అదిగో ప్రార్థనలు ధర్మకార్యములు అన్నట్టుగా ఆయన ప్రార్థన 2 ఎకరాల పొలము ద్వారా కష్టపడి పనిచేసే స్థితిలో లేని వాళ్ళకి ఇస్తూ బైబిల్ అంతటిలో ఔదార్యం కలిగిన ఒకే ఒక వ్యక్తి నాకు తెలిసి యోబు అని నేను అంటాను ప్రియులరా. యోబు గ్రంథం 31లో ఆయన అంటాడు కదా, నా యొక్క ఎముక నా గూడులో నుంచి విరిగి అవతల పడునుగాక. 30 అధ్యాయం 16 వచనంలో ప్రియులరా. అలాంటి ఔదార్యముతో ప్రార్థనతో పిల్లల్ని పెంచిన ఈయన పిల్లలు వెల్ సెటిల్డ్, పెద్దోళ్ళు అయిపోయారు, చదువులన్నీ ముగించారు, వివాహాలు అయిపోయినాయి. పెద్దోడు అమెరికాలో సెటిల్ అయిపోయాడు, రెండో వాడు ఇంగ్లాండ్లో సెటిల్ అయిపోయాడు, మూడో వాడు కెనడాలో సెటిల్ అయిపోతే ముగ్గురు అప్పుడప్పుడు ఉత్తరాలు రాస్తూ ఉండేవాళ్ళట. నాన్నగారండి మా కోసం ఎంతగానో కష్టపడ్డారు కదా, ఇప్పుడన్నా వచ్చి సుఖపడండి, మా దగ్గర ఉండండి అని పెద్దోడు, రెండో వాడు, మూడో వాడు రాస్తే ముగ్గురికి ఇలా రాసేవాడట. నాన్న మీ ప్రేమకు చాలా వందనాలు, కానీ నేను గడిపిన ఈ ప్రార్థన చేసిన ఈ గదిని నా జీవితాంతం వరకు నేను వదిలిపెట్టుకోండిరా, మీ ప్రేమను బట్టి వందనాలు, I cannot come, నేను రాలేను అని తిరిగి రిప్లై ఇచ్చేవాడట. కొన్ని రోజులకి తండ్రి గారి తరపున ముగ్గురికి టెలిగ్రామ్స్ వెళ్ళిపోయాయి. ఏమనో తెలుసా, మీ నాన్నగారు అదిగో పరలోక పిలుపు అందుకున్నారు. పిల్లలు ముగ్గురు ఫ్లైట్స్ దిగి బరువైన హృదయాలతో తండ్రి దగ్గర, ఆ బాడీ దగ్గర, తల దగ్గర, కాళ్ళ దగ్గర, నడుము దగ్గర కూడా కూర్చొని ఎలా పెంచాడో, అమ్మ లేకపోయినా ఎలాగా మా కొరకు కష్టపడ్డాడు, అమ్మ లేకపోయినా ఎలాగా మా కొరకు ప్రార్థన చేస్తాడు, ఎలాగా మా కొరకు ధర్మ కార్యాలతో, ఎలాగా మా కొరకు సంపాదించి అన్ని మననం చేస్తూ ఉంటే పెద్దోళ్ళు వచ్చి ఒక మాట అన్నారు, సూర్యుడు అస్తమిస్తబోతున్నాడయ్యా, మట్టి కార్యక్రమం పూర్తి చేద్దాం. పూర్తి చేశారు. బరియల్ గ్రౌండ్లో ఆ కార్యక్రమం అయిపోయి నడుస్తూ ఉండగా ఇలా నాన్నగారికి ఫ్రెండ్ అయిన ఒక అన్యుడైన లాయర్ గారు ముగ్గురు పిల్లల దగ్గరకు వచ్చి అన్నాడట, అయ్యా మీ నాన్నగారు ఎంత గౌరవనీయులైన వ్యక్తో తెలుసా, ఈ దినాన విక్టర్ పాలయ్య గారి గురించి అందరూ ఎంత గౌరవంగా చెప్పారో ఆ అన్యుడైన లాయర్ గారు ముగ్గురు పిల్లలతో వచ్చాడు. ఎంత ప్రార్థన పరుడో, ఎంత ధర్మ కార్యాలు చేశాడో, అంతగా కష్టపడి మీ కొరకు ఆస్తులు కూడా సంపాదించాడయ్యా. మీకు తెలియని ఆస్తులు చాలా ఉన్నాయి, వీలునామా కాగితాలు నా దగ్గర ఉన్నాయి కనుక ఇప్పుడు మీరు దుఃఖ సాగరంలో ఉన్నారు కనుక టుమారో మార్నింగ్ 9 గంటలకు మీ ఇంటికి వస్తా, మీ ముగ్గురికి ఎక్కడెక్కడ ఆస్తి పాస్తులు రాసించాడో దస్తావేజులు తీసుకొని వస్తానగానే తలు పేరు ముగ్గురు పిల్లలు. మార్నింగ్ 9 అయింది. అన్యుడైన లాయర్ గారి మెట్లు ఎక్కుతూ ఉంటే ఇంటి లోపల గొడవ వినబడతా ఉందట. ఏంటా గొడవ అని స్టెప్స్ మీదే మెట్ల మీద ఆగిపోయి ఉంటే పెద్దోడు అరుస్తున్నాడు, రెండోవాడు అరుస్తున్నాడు, మూడోవాడు అరుస్తున్నాడు. ఏమనో తెలుసా, ఇది నాకు కావాల్సిందే వదిలిపెట్టే, దాని జోలికి నువ్వు రావద్దు, అది నీకెలా వస్తుంది, నాకు రావాల్సిందే గొడవ ఆడుకుంటుంటే అన్యుడైన లాయర్ నవ్వుకున్నాడట. అరే రే, ఆ భక్తి పరుడు బతుకుండగా ఒక గొడవన్నా ఉందా, పిల్లలు ఆస్తి పాస్తుల కోసం గొడవాడుతున్నట్టున్నాడు, ఏ ఇంట్లో లేదులే అనుకుంటూ వస్తున్నా అంటూ లోపలికి వెళ్ళాడట.
పిల్లలు ఎక్కడ కనపడలేదు. వెతికితే ఎక్కడ ఉన్నారో తెలుసా అండి? ఆ ముగ్గురు తండ్రి రాత్రి 11 అయితే ఏ రూములోకి వచ్చి ప్రార్థన చేస్తాడో, ఏ చాప మీద మోకాళ్ళు ఉంచుతాడో, ఏ కుర్చీ మీద తల వంచి కన్నీళ్లు కార్చి ప్రార్థన చేసి మరకలు పడిపోయేటట్టుగా ప్రార్థన చేశాడో, ఆ గదిలోకి వచ్చి పెద్దోడు, చిన్నోడు, మిడిలోడు ఏమంటున్నారో తెలుసా? ఏ ఆస్తి కోసం దెబ్బలాడుతున్నారో తెలుసా? ఈ నాన్నగారు కన్నీరు కార్చి కార్చి మరకల పడిపోయిన ఈ కుర్చీ నాకు రావాల్సిందే అంటాడు పెద్దోడు. నా కోసం మోకాళ్ళుంచి వంచి ప్రార్థన చేసి చినిగిపోయిన ఈ చాప నాకు చెందాల్సిందే అంటాడు మూడోవాడు. ఇది చూసి అన్యుడైన లాయర్ రక్షణ పొంది మారు మనసు పొంది బాప్టిసానికి సిద్ధపడ్డాడు. ఒక ఫ్యామిలీ అంటే ఎలాగుంటుందా, ఎలాగుంటుందా? ఒక తండ్రి పెంపకం, భక్తి కలిగిన తండ్రి పెంపకం ఎలాగుంటుందా? సువార్త లేకుండానే అన్యుడైన లాయర్ రక్షణకు తీర్మానించుకున్నట్టుగా ఈ రాత్రి గౌరవనీయులైన కీర్తిశేషులైన విక్టర్ పాల్ అయ్యగారి యొక్క జీవితం ద్వారా అనేకులు రక్షణలోకి రావడానికి దేవుడు వారికి ఇచ్చిన సాక్ష్య జీవితాన్ని బట్టి చేతులు రెండు పైకెత్తి బిగ్గరగా స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. ఫైనల్గా ఆ ఒక్కటి చెప్పి నేను ప్రార్థన చేయనా? ఇప్పటి వరకు ఎన్ని అయినాయండి? ఒకటి జ్ఞాపకార్థమైన దినము, రెండు జ్ఞాపకార్థమైన రాళ్ళు, మూడు జ్ఞాపకార్థమైన నైవేద్యం, నాలుగు జ్ఞాపకార్థమైన ప్రార్థనలు, ధర్మకార్యాలు, ఐదవది ఆఖరిది నిర్గమకాండము 17వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకొనగలిగితే, నిర్గమకాండం 17:14లో జ్ఞాపకార్థముగా ఒక గ్రంథాన్ని దేవుడు వ్రాయమని చెబుతున్నాడు మోషేకి. ప్రియులరా, అమాలేకీయులతో యుద్ధం జరుగుతున్నప్పుడు అహరోను హూరులు మోషే చేతులెత్తగా కింద ఇశ్రాయేలుకి విజయము, చేతులు దించగా ఆ శత్రువులకి విజయం యెహోషువ ఆధ్వర్యంలో జరుగుతుంటే దేవుడు ఆ టైములో స్వరము మోషేతో చెప్పాడు, తీవయ ఒక గ్రంథాన్ని జ్ఞాపకార్థంగా రాయి, బొత్తిగా అమాలేకీయులను భూమి మీద లేకుండా తుడిచేస్తా, ఈ గ్రంథం యెహోషువకి ఇవ్వాలి నువ్వు మోషే రాయి, దీని పేరు జ్ఞాపకార్థమైన గ్రంథము అని అంటే ఆ గ్రంథము ఇప్పటికీ కూడా నేను చూశాను కాబట్టి చెప్పగలుగుతా, అది చెప్పారు పలానా గ్రంథం అని. ఇజ్రాయెల్ దేశం వెళ్ళినప్పుడు వెయిలింగ్ వాల్, ఏడుపుల గోడ ఇలా ఉంటే రైట్ సైడ్ నా ధర్మపు శాస్త్రపు చుట్టలు ఉంటాయి, లెఫ్ట్ సైడ్ లైబ్రరీ ఉంటుంది ప్రియులరా. ఆ లైబ్రరీలోకి మనం వెళ్ళగలిగితే యూదుల యుద్ధాల గ్రంథాలు, దేవుడు చెప్పిన శ్రేష్టమైన గ్రంథాలు ఇప్పుడు కూడా ఇశ్రాయేలు పవిత్రమైన విశ్రాంతి దినము శనివారపు దినాన మోకాళ్ళ మీద ఉండి ఈ గ్రంథాలు చదువుతారని నేను విన్నది కొంత నేను వెళ్ళినప్పుడు చూడటానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. ఇశ్రాయేలుకి ఎలాంటి గ్రంథాలు జ్ఞాపకార్థమైతే ఈ రాత్రి మనందరం ఇంకో గ్రంథాన్ని జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులరా. ప్రకటన గ్రంథము అది చెప్పి ప్రార్థన చేస్తాను. నూతన నిబంధన పుస్తకంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అపురూపమైన గ్రంథం ఇంకోటి ఉంది. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుతున్నాను. ప్రకటన గ్రంథము 21:27, గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు రాయబడిన వారే దీనిలో దానిలో ప్రవేశింతురు. కానీ నిషిద్ధమైనదైనను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు. కొత్త నిబంధనలు ఐదవది ఆఖరిది గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథం. ఇశ్రాయేలుకైతే దేవుడు రాయించిన గ్రంథం మోషే చేతుల్లోంచి వచ్చింది, పరమ పవిత్రమైతే. ఈ రాత్రి ఇంకా ఆ విక్టర్ పాల్ అయ్య గారిని జ్ఞాపకం చేసుకోవడానికి ఈ కూడికలోకి వచ్చి కూర్చున్న మీ జీవితంలో ఇంకా రక్షణ లేకపోతే, బ్రదర్స్ అండ్ సిస్టర్, మీ పేర్లు ఇంకా గొర్రె పిల్ల జీవ గ్రంథములో వ్రాయబడకపోతే ఈ రాత్రి జ్ఞాపకం చేసుకో. యేసు నీ కొరకే రక్తాన్ని కార్చి, యేసు నీ కొరకే 12 పునాదులతో కట్టబడుతున్న పట్టణాన్ని సిద్ధపరుస్తూ, యేసు నీ కొరకే చేదు చిరగ తాగి, యేసు నీ కొరకే గెత్సెమనే తోటలో చెమట రక్తంగా మారేటట్టు ప్రార్థన చేస్తూ, యేసు నీ కొరకే గొర్రె పిల్లగా రక్తాన్ని చిందించి, ఆ రక్తపు చిందించబడిన పుస్తకములో నీ పేరు రాయబడాలని ఆ పేరు ఆల్రెడీ విక్టర్ పాల్ అయ్య గారు లిఖించుకొని మనము వెళితే మనం వారిని చూడటానికి దేవుడు ఒక నిరీక్షణ మన కొరకు ఏర్పాటు చేసాడు ప్రియులారా. కనుక ఈ ఐదంతల జ్ఞాపకాలతో ఈ రాత్రి మనము దేవుని సన్నిధిలో పరలోక పట్టణము కొరకు ఎదురు చూస్తూ ఇప్పుడు ఎంత ఆహ్లాదంగా అయ్యగారిని చూస్తున్నామో, ఇది కాదు రియల్గా ప్రత్యక్షంగా, ఇప్పుడు ఇది పరోక్షంగా, అప్పుడు ప్రత్యక్షంగా ఫేస్ టు ఫేస్ అయ్యగారిని నేను చూస్తానన్న నిరీక్షణతో తలలు వంచుదాం, తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకి దయచేయును గాక.